గురించి. ప్రాచీన నది తీరాల్లో పాల్గొనే శిల్పాలలో ఒక పేరు ఇంకా అడుగులాంటి గాలిలో నడుస్తుంది. అదే లవ. ఒక రాజు యొక్క కుమారుడు, ఒక రాజధాని స్థాపించిన చక్రవర్తి, ధర్మానికి రూపం. స్వాగతం. ఇది ధర్మగానం. ప్రాచీన భారత రహస్య కథలు మీకు అందించడానికి ఈరోజు మనం తిరుగుతున్నాం అయోధ్యని దాటి ఉత్తర దిశగా ఒక రాజ్యంతో, ఒక నగరంతో లవపురిలోకి. లవని గుర్తు చేసుకున్నందుకు. రాముడు లంకలో విజయం తరువాత అయోధ్యకి తిరిగి వచ్చిన తర్వాత సీతమ్మ వారిని అరణ్యంలోకి పంపించిన కథ మనందరికీ తెలుసు. ఆ అరణ్యంలో వాల్మీకి ముని ఆశ్రమంలో సీతాదేవి గర్భం నుంచి జన్మించారు రెండు చిన్న సింహాలు. వారే లవ మరియు కుశ. లవ శాంతం, జ్ఞానం మరియు మర్యాదకి రూపం. కుశ అగ్ని, వీర్యం మరియు సహనానికి రూపం. వాల్మీకి ముని వాళ్ళ పాఠశాలలో వీళ్ళిద్దరి శాస్త్రం, వేదం, గానంలో పారంగతులయ్యారు. తరువాత రామ యొక్క అశ్వమేధ యాగంలో ఈ పిల్లలు రామాయణం పాడుతూ తనకి కూడా తెలియని తనయులను గుర్తించాడు. ఈ తరువాత ఇప్పుడు రాజ్యం లవపురి ఎలా వచ్చింది అన్నది తెలుసుకుందాం. శ్రీరామచంద్రుడు ఆయన ధర్మాన్ని పాటించి రాజ్యం రెండుగా పంచాడు. కుశకు దక్షిణ కోసల కుశావతి నగరం స్థాపించాడు. లవకు ఉత్తర కోసల ఒక కొత్త రాజ్యాన్ని స్థాపించమని చెప్పాడు. అలాగే లవ కూడా ఉత్తరంలో ఒక నగరంని, కలల్లాంటి నగరాన్ని సృష్టించాడు. అదే లవపురి. ఇది కాలంలో లాహోర్ అని మారింది. లవపురి రవి నది తీరంలో వేదం ఘోషించే మందిరాలు, సైన్యం కలిగిన పాఠశాలలు, సమృద్ధితో కలిగిన బజార్లతో నిండి ఉండేది. లవ యొక్క పాలనకి నీతి, ధర్మానికి పాటగా తీసుకున్న న్యాయరాజ్యం, సంధి కూడిన సైన్యంగల బలంతో కలిపిన రక్షణ పద్ధతులు, పండితుల పారంగతలు, గానం, వేద పఠనంని ఆదరించే సమాజం. కానీ లవ తరువాత ఎవరు రాజులయ్యారు? ఇక్కడ చరిత్రలో ఊహలు, జానపదల కథల ప్రకారం లవ తర్వాత రాజ్యం మీద, సింహాసనం మీద కూర్చున్నాడు ఆయన కుమారుడు రాజా లవణ. లవణ దూరదృష్టి కలిగి.